వైసీపీకి వరుసగా షాకులు తగులుతూనే ఉన్నాయి. ఒకవైపు కేసులు, మరోవైపు నేతల జంపింగ్లతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు అధినేత Jagan. Liquor scam case Tadepalli camp office అంటే తన వరకు కూడా రావడంతో ఈ ఇష్యూను జాతీయ స్థాయిలో హైలైట్ చేయాలనుకున్నారు. కానీ ఇటు ఎన్డీఏ కూటమి నేతలు కానీ అటు ఇండీ కూటమి నేతలు కానీ ఎవ్వరూ కూడా జగన్కు పాజిటివ్గా స్పందించకపోవడంతో ఆయన రూటు మార్చారని అంటున్నారు. సతీమణి భారతితో కలిసి గవర్నర్ను కలిశారని చెబుతున్నారు. అయితే వైసీపీ అది మర్యాదపూర్వక భేటీ అని చెబుతున్నా భారతిని వెంటబెట్టుకెళ్లడంతో అది కేసులు, అరెస్టుల గురించే చర్చించారన్న టాక్ నడుస్తోంది. ఇదిలా ఉంటే కీలక నేతలు కూడా వరుసబెట్టి ఆయనకు షాకులు ఇచ్చేస్తున్నారు. ఈ 14 నెలల కాలంలో చాలా మంది కీలక నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఇక లేటెస్ట్ గా ఓ మాజీ మంత్రి బీజేపీతో టచ్లోకి వెళ్లినట్టు వార్తలు వస్తున్నాయి. ఆయనే విజయవాడకు చెందిన పశ్చిమ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే vellampalli srinivas. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు కూడా ఎవ్వరూ ఉండరంటారు. ఈ క్రమంలోనే తాజాగా వైసీపీకి చెందిన కీలక నాయకుడు vellampalli srinivas తన పాత పార్టీలోకి వెళ్లేందుకు రంగం రెడీ చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. గతంలో ప్రజారాజ్యం నుంచి రాజకీయాలు ప్రారంభించిన వెల్లంపల్లి ఆ పార్టీ తరపున 2009లో విజయం కూడా దక్కించుకున్నారు. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో స్థానికంగా జలీల్ ఖాన్తో ఉన్న విభేదాల కారణంగా కాంగ్రెస్లోకి వెళ్లకుండా ఆయన బీజేపీ గూటికి చేరిపోయారు. ఈ పార్టీ తరపునే 2014లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో వెల్లంపల్లి ఓడిపోయారు. ఇక ఆ తర్వాత బీజేపీని కూడా వదిలేశారు. 2019 నాటికి వైసీపీలోకి వచ్చి ఆ పార్టీ తరపున విజయం దక్కించుకున్నారు. వైశ్య సామాజిక వర్గానికి చెందిన వెల్లంపల్లి జగన్ హయాంలో మంత్రిగా కూడా ఉన్నారు. అయితే గత ఎన్నికల్లో నియోజకవర్గాన్ని మార్పు చేయడంతో ఆయన సెంట్రల్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. నియోజకవర్గం కొత్త కావడం, పార్టీలో ఈ సీటును ఆశించిన మల్లాది విష్ణుతో విభేదాలతో సహకారం లేక ఓడిపోయారన్న ఆయన ఆవేదన ఆయనలో ఉంది. దీంతో గత ఎన్నికల్లో ఓటమి తర్వాత వెల్లంపల్లి దాదాపుగా సైలెంట్ అయిపోయారు. ఆయన యాక్టివ్గా పాలిటిక్స్ అయితే చేయడం లేదు. అంతేకాదు పార్టీ కార్యక్రమాల్లో కూడా పెద్దగా పాల్గొనడం లేదు. ఇక తాజాగా ఆయన తన ఒకప్పటి మిత్రుడు పివిఎన్ మాధవ్ బీజేపీ రాష్ట్ర చీఫ్ కావడంతో ఇప్పుడు ఆ పార్టీ వైపు దృష్టి పెట్టారని తెలుస్తోంది. ఇటీవల అత్యంత రహస్యంగా మాధవ్తో ఆయన హైదరాబాద్లో భేటీ అయినట్టు సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతోంది. అయితే పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ నేత సుజనా చౌదరి ఎమ్మెల్యేగా ఉండడంతో పార్టీలోకి తీసుకునేందుకు మాధవ్ తటపటాయిస్తున్నారట. ప్రస్తుతం ఈ విషయంపై మాధవ్ కసరత్తు అయితే చేస్తున్నారని సమాచారం. ఒకవేళ సుజనా చౌదరి వచ్చే ఎన్నికల నాటికి ఎంపీగా వెళ్లే ఉద్దేశం ఉంటే వెల్లంపల్లికి గ్రీన్ సిగ్నల్ ఖాయమని తెలుస్తోంది. ఇదిలా ఉంటే దక్షిణాదిపై ఎలాగైనా పట్టు సాధించేందుకు ట్రై చేస్తున్న బీజేపీ ఆ దిశగా ప్రయత్నాలు మరింత ముమ్మరం చేస్తోంది.
తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు పైన ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇటు ఏపీలో కూటమిలో భాగస్వామిగా ఉంటూనే మరోవైపు సొంతంగా ఎదిగేందుకు ప్రణాళికలు కూడా రచిస్తోంది. ఇందులో భాగంగానే తమకు కలిసొచ్చే ఇతర పార్టీల నేతలను ఆకర్షించేందుకు ట్రై చేస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీకి చెందిన మాజీ మంత్రి vellampalli srinivas పార్టీ పైన, అధినేత తీరుపైన అసంతృప్తితో ఉన్నారట. గత ఎన్నికల్లో తనకు స్థానిక నేతలు సహకరించకపోవడం వల్లే తాను ఓడిపోయాననే కారణంతో వైసీపీకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అందుకే ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్తో సీక్రెట్గా భేటీ అయి చర్చించారని తెలుస్తోంది. చూడాలి మరి వెల్లంపల్లి రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.